మన తిరుమల వైభవం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన తిరుమల వైభవం ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ప్రతి ఏటా మార్గశిర మాసం వచ్చిందంటే చాలు, తెల్లవారుజామునే మన ఇళ్లల్లో గుళ్లల్లో ఒక మధురమైన గీతం వినిపిస్తూ ఉంటుంది. అసలు ఏంటా గీతం? దాని వెనకున్న కథ ఏంటి? ఒక అమ్మాయి ఏకంగా దేవుణ్ణే పెళ్లాడటమేంటి? పదండి, ఆ అద్భుతమైన తిరుప్పావై కథలోకి వెళ్దాం. ఆమె ఒక తోటలో దొరికింది. కేవలం ముప్పై పాటలు పాడింది. ఏకంగా ఆ దేవుణ్ణే పెళ్లి చేసుకుంది. ఆమె ఆండాళ్. ఆమె పాడిన ఆ దివ్యమైన కావ్యమే తిరుప్పావై. అవును, మన కథ ఒక వ్యక్తితో మొదలవదు, ఒక శబ్దంతో, ఒక పాటతో మొదలవుతుంది. అదే మార్గశిర మాసంలో, అంటే డిసెంబర్ మధ్య నుంచి జనవరి మధ్య వరకు తెల్లవారుజామున ప్రతి చోట వినిపించే ఆ గీతంతో. ఈ మార్గశిర మాసంలో విష్ణు ఆలయాలన్నీ తెల్లవారుజామున నాలుగు గంటలకే తెరుచుకుంటాయి. అప్పుడు అక్కడున్న వాళ్లంతా తిరుప్పావైలోని ముప్పై పాశురాలను ఒక ప్రత్యేకమైన పద్ధతిలో ఆలపిస్తారు. ఈ తిరుప్పావై అనేది కేవలం ఒక స్తోత్రం కాదు, భక్తికి అది ఒక పిలుపు. దీన్ని పఠిస్తే చాలు, శాంతి, శ్రేయస్సు, దేవుడి అనుగ్రహం అన్నీ లభిస్తాయని గట్టి నమ్మకం. అసలు ఇంతకీ ఇంత శక్తివంతమైన కావ్యాన్ని, అది కేవలం ఐదేళ్ల చిన్న వయసులో రాసిన ఆ అద్భుతమైన అమ్మాయెవరు? ఆ తిరుప్పావైని అర్థం చేసుకోవాలంటే ముందు మనం ఆమె కథను తెలుసుకోవాలి. సరే, దీనికోసం మనం శ్రీవిల్లిపుత్తూరు అనే ఆలయ పట్టణానికి ప్రయాణిద్దాం. ఆ ప్రదేశానికి ఒక ప్రత్యేకత ఉంది. అక్కడ ఒకరు కాదు, ఇద్దరు గొప్ప కవిభక్తులు, అంటే ఆళ్వార్లు జన్మించారు. అక్కడే గొప్ప విష్ణుభక్తుడైన పెరియాళ్వారుండేవారు. ఆయనకి ఒకరోజు తన తోటలో ఒక పవిత్రమైన తులసి మొక్క దగ్గర ఒక పసిపాప దొరికింది. ఆయనే ఆమెకు కోదై అని పేరు పెట్టి సొంత కూతురులా అల్లారుముద్దుగా పెంచారు. చిన్నప్పట్నుంచే ఆమెకు శ్రీకృష్ణుడి కథలే లోకంగా పెంచారన్నమాట. ఆ కథలు వింటూ పెరిగిన కోదైకి కృష్ణుడిపై భక్తి పెరిగింది. అది మామూలు భక్తి కాదు, సంపూర్ణమైన భక్తి. చిన్న వయసునుంచే ఆమె శ్రీకృష్ణుణ్ణి ఒక దేవుడిలా చూడలేదు, తను కాబోయే భర్తగా చూసుకుంది. ఆమె ప్రేమ ఎంత తీవ్రమైనదంటే తను ఈ కాలంలో లేనని, ఎప్పుడో ద్వాపరయుగంలో బృందావనంలో ఉన్న గోపికల్లో ఒకదాన్నని, కేవలం కృష్ణుడి కోసమే బతుకుతున్నానని భావించుకునేది. సరిగ్గా ఇక్కడే ఆమె కథలో ఒక ఊహించని, ఒక నాటకీయమైన మలుపొస్తుంది. అది ఆమె స్వచ్ఛమైన, అమాయకమైన ప్రేమతో చేసిన ఒక పనివల్ల.
ప్రతిరోజూ వాళ్ల నాన్నగారు పెరియాళ్వార్ గుడిలోని స్వామివారి కోసం ఒక అందమైన పూలమాలను కట్టేవారు. కాని ఎవరికీ తెలియకుండా కోద ఏం చేసేదంటే, ఆ మాలను ముందు తను పెట్టుకుని అద్దంలో తనని తాను చూసుకుని స్వామివారికి నేనే పెళ్లికూతుర్ని అని మురిసిపోయి మళ్ళీ ఆ మాలను తీసి బుట్టలో పెట్టేసేది. కాని ఒకరోజు పాపం పెరియాళ్వార్ ఆ మాలలో ఒక వెంట్రుకను చూశారు. అంతే, అమ్మో ఎంత పెద్ద అపచారం జరిగిపోయింది అని వణికిపోయారు. కాని ఆశ్చర్యం, ఆ రాత్రే సాక్షాత్తూ ఆ స్వామివారే పెరియాళ్వార్ కలలో కనిపించి ఏమన్నారో తెలుసా? నాకు కోదై పెట్టుకున్న మాలనే కావాలి అని గట్టిగా చెప్పారు. చూడండి, పెరియాళ్వారేమో ఇది పెద్ద అపచారం అనుకున్నారు. కాని ఆ పరమాత్ముడు దాన్ని ఎలా చూశాడు? ఆయనకి అది అపచారంలా కనబడలేదు, అత్యున్నతమైన ప్రేమలా కనిపించింది. అందుకే ఆమె సమర్పణను స్వీకరించడమే కాదు, నాకు కావాల్సింది అదే అని ప్రత్యేకంగా అడిగి మరీ తీసుకున్నారు. ఆ రోజునుంచి కోదాయ్ పేరు మారిపోయింది. ఆమె ఆండాళ్ అయ్యింది. ఆండాళంటే అర్థమేంటి? స్వామిని పాలించే ఆమె. అంతేకాదు, సూడి కొడుత సూడర్ కొడి అని కూడా పిలిచారు. అంటే తాను ధరించిన మాలను దేవుడికిచ్చిన సుకుమారి అని. ఆలోచించండి, ఆమె అమాయకమైన భక్తి ఎంత పవర్ఫుల్ అంటే అది ఏకంగా ఈ విశ్వాన్నే పాలించే దేవుడిపైనే ఆమెకు అధికారాన్నిచ్చింది. ఈ సంప్రదాయం ఇప్పటికే కొనసాగుతోంది తెలుసా? ఈ రోజుకి శ్రీవిల్లిపుత్తూరు ఆలయంలో స్వామివారికి ముందు రోజు రాత్రి ఆండాళమ్మవారు ధరించిన మాలనే వేస్తారు. ఈ ఒక్క విషయం చాలు ఆమె స్థాయి ఏంటో చెప్పడానికి. ఒక మామూలు భక్తురాలి స్థాయి నుంచి ఆ స్వామినే సొంతం చేసుకున్న ఒక దేవతగా ఆమె ఎలా ఎదిగిందో ఈ సంప్రదాయం మన కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది.
దేవుడే తన ప్రేమను అంగీకరించాడని తెలిసాక ఆండాల్లో ఒక కొత్త ఉత్తేజం వచ్చింది. ఎలాగైనా సరే కృష్ణుణ్ణి భర్తగా పొందాలి అని ఒక పవిత్రమైన వ్రతాన్ని, అంటే నోముని మొదలుపెట్టింది. ఆ నోములో భాగంగా ఆమె పాడిన పాటలే ఈరోజు మనం పాడుకుంటున్న తిరుప్పావై.
సో ఈ తిరుప్పావై అనేది ఆండాళ్ చేసిన వ్రతంలో భాగమైన ఒక గీతం. ఇందులో ఆమె తన స్నేహితులను పిలుస్తుంది. ఆ స్నేహితులెవరో కాదు, మనవే, ఈ ప్రపంచంలో ఉన్నవాళ్ళందరం. రండి, నాతో పాటు ఈ భక్తి మార్గంలో నడవండి అని మనందర్నీ ఆహ్వానిస్తుంది. ఈ వ్రతం కోసం మార్గశిర మాసంలో ముప్పై రోజులపాటు ఆమె తన స్నేహితులు కలిసి కొన్ని కఠినమైన నియమాలను పాటించారు. అసలు ఏంటా నియమాలు? కొన్ని చెయ్యాల్సినవి ఉన్నాయి, కొన్ని చెయ్యకూడనివి ఉన్నాయి. చెయ్యాల్సినవేంటంటే స్వామివారి పాదాలను కీర్తించాలి, తెల్లవారుజామునే స్నానం చెయ్యాలి, దానధర్మాలు చెయ్యాలి. ఇక చెయ్యకూడనివి నెయ్యి, పాలులాంటివి తినకూడదు, కళ్లకు కాటుక కూడా పెట్టుకోకూడదు. ముఖ్యంగా ఎవరి గురించి చెడుగా మాట్లాడకూడదు. చూశారా, మనస్సుని శరీరాన్ని పూర్తిగా దేవుడిమీదే పెట్టేలా ఎంత నిరాడంబరంగా పవిత్రంగా ఈ వ్రతాన్ని రూపొందించిందో.
ఈ మొత్తం తిరుప్పావై కావ్యం కూడా ఒక ప్రయాణంలాంటిది. దీన్ని మూడు భాగాలుగా చూడొచ్చు. మొదటి ఐదు పాశురాల్లో అసలు ఈ వ్రతం ఎందుకు చేస్తున్నాం, దీనివల్ల ఏం ఫలితం వస్తుంది అని చెబుతుంది. ఆ తర్వాత ఆరు నుంచి పదిహేనవ పాశురం వరకు ఇంటింటికి వెళ్ళి తన స్నేహితులందర్నీ నిద్రలేపి రండి, నాతో వ్రతానికి రండి అని పిలుస్తుంది. ఇక చివరిగా పదహారు నుంచి ముప్పై పాశురాల్లో వాళ్లంతా గుడికి చేరుకుని అక్కడ నిద్రిస్తున్న స్వామిని మేల్కొల్పి మాకు నీ సేవ చేసుకునే భాగ్యమివ్వు అని ప్రార్థిస్తారు. ఇదొక పూర్తి ప్రయాణమనమాట.
అయితే తిరుప్పావై అంటే కేవలం ఈ ప్రయాణం గురించే కాదు. దీనిలో ఎన్నో లోతైన అర్థాలు దాగి ఉన్నాయి. దీన్ని వేదం అనైతుక్కుం విత్తాగుం అంటారు. అంటే అన్ని వేదాలకి ఇదే మూలమని. మొత్తం వైష్ణవ సిద్ధాంతాల సారం ఇందులో ఉందంటారు. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆరు నుంచి పదిహేనవ పాశురాల్లో ఆమె స్నేహితులను లేపడమంటే తనకంటే ముందున్న పది మంది ఆళ్వార్లనే మేల్కొలుపుతోందని ఒక అర్థం. అంతేనా, పూర్వకాలంలో మార్గశిర మాసంలో ఎవరైనా ఉత్తరాలు రాస్తే దానిమీద తేదీకి బదులుగా ఆ రోజుకి సంబంధించిన తిరుప్పావై పాశురం నంబర్ వేసేవారట. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఇది కేవలం ఒక పాట కాదు, ఎన్నో అంతరార్థాలు, చరిత్ర ఉన్న ఒక గొప్ప ఆధ్యాత్మిక గ్రంథం.
సరే, ఇక ఆండాళ్ కథలో చివరి ఘట్టానికి వచ్చేశాం. ఇక్కడే ఆమె భక్తి ఈ లోకాన్ని దాటి ఒక దైవికమైన నిజంగా మారుతుంది. ఆమె వ్రతం పూర్తయింది. ఒకరోజు ఆండాళ్కి ఒక కల వచ్చింది. అందులో సాక్షాత్తు ఆ స్వామివారితో ఆమెకు పెళ్లి జరిగింది. ఆ కల వచ్చిన కొద్ది రోజులకే శ్రీరంగంలో కొలువైన శ్రీరంగనాథస్వామివారు పెరియాళ్వారికి కబురు పంపారు. ఆండాళ్ను నా దగ్గరికి తీసుకున్రా అని ఆజ్ఞాపించారు. వెంటనే శ్రీరంగం నుంచి ఒక రాజపల్లకీ వచ్చింది. ఆమె తన చివరి ప్రయాణాన్ని మొదలుపెట్టింది. కాని ఈసారి ఒక భక్తురాలిగా కాదు, పెళ్లికూతురిగా. శ్రీరంగం ఆలయ గర్భగుడిలోకి ఆమె అడుగుపెట్టింది. నేరుగా నడుచుకుంటూ మూల విరాట్టు దగ్గరికి వెళ్ళింది. ఆయన ఒడిలో కూర్చుంది. అంతే, శాశ్వతంగా ఆయనలో ఐక్యమైపోయింది. తాను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన ఆ దైవంలో ఆమె కలిసిపోవడంతో ఆమె ఈ లోకంలోని ప్రయాణం ముగిసింది. ఒక గొప్ప మాట ఉంది. శ్రీమన్నారాయణుడు ఈ విశ్వానికే ఆండన్, అంటే యజమాని. అయితే ఆండాళ్ ఆ యజమానినే సొంతం చేసుకుంది అని. ఇదే ఆమె జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం. ఆమె వారసత్వం అదే. ఒక సామాన్య మానవ ఆత్మ తన స్వచ్ఛమైన, ఎలాంటి భయం లేని ప్రేమతో ఆ యజమానికే యజమానురాలుగా ఎలా మారిందో చూపించింది.
మరి ఆలోచించండి, దేవుడినే శాసించేంత శక్తివంతమైన ప్రేమ ఇదేనా భక్తికి అసలైన అంతిమ రూపం? ఈ ప్రశ్నను తన ముప్పై పాశురాల ద్వారా ఆండాళ్ మన ముందు ఉంచుతుంది. ఆమె పాడిన ఆ గీతం ఈ రోజుకి కూడా లక్షలాది మందికి దేవుణ్ణి ఒక సేవకుడిలా కాదు, ఒక ప్రేమికుడిలా ఎలా చేరాలో దారి చూపిస్తూనే ఉంది.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన తిరుమల వైభవం ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.